న్యూస్ న్యూస్కి స్వాగతం కాశ్మీర్లో ఉగ్రవాదులు చాలా కిరాతకంగా ఉగ్రవాదులు కశ్మీర్ ఉగ్రవాదులు చాలా కిరాతకంగా టార్గెటెడ్ కిల్లింగ్ చేసిన విధానం అక్కడ తూటాలు పేలితే దాని ప్రకంపనలు దేశం నలుమూలలకి వెళ్ళిపోవడానికి ఈరోజు మధుసూదన్ గారి హత్య దీనికి గుర్తు నేను ఇందాక కుటుంబ సభ్యులతో మాట్లాడాను వారి క్షణంలో అడుగుతుంది వాళ్ళు ఇంకా నమ్మసక్యం లేని పరిస్థితుల్లో ఉన్నారు ఒక్కొక్కరిని ఏది వాళ్ళ ఇవ్విన కొన్ని వాళ్ళు చెప్పినవి మీడియా ముఖంగా కొన్ని చెప్పడానికి ఇబ్బందిగా ఉంది నాకు ఎందుకంటే ఉద్దేశం వాళ్ళ ఏ ధర్మాన్ని ఆచరిస్తారని చెప్పి చాలా కోల్డ్ బ్లడ్డెడ్గా నిర్దాక్షిణ్యంగా చంపేశారు అది అన్నీ నమ్మి కశ్మీర్లో అన్నీ ప్రశాంతత ఉంది కదా కొన్ని సంవత్సరాలుగా అవి బాగుంటాయి చెప్పి వెళ్తే మేము తిరిగి ఈ పరిస్థితుల్లోకి వాళ్ళు నాకు కూడా బాధ ఇంకా గుండెలు ఉండికి నేను మాట్లాడలేకపోతా ఉన్నాను ప్రత్యేకించి దీన్ని దేపుగా ఎల్లుండి కానీ ప్రత్యేకమైన సమావేశం మంగళగిరిలో ఏర్పాటు చేస్తాం ఎంత కిరాతకంగా ఎంత దారుణంగా చంపారు వాళ్ళని ఈ సమయంలో వాళ్ళు అడుగుతూ మేము ఆత్మగౌరవం ఉన్న వాళ్ళు మేము సహా నిజంగా ఇక్కడ ఏదో ఒక ఎక్స్గ్రేషో ప్రకటించడానికో లేదంటే దీనికో రాలేదు నిజంగా ఉగ్రవాదుల దాడిలో ఇది రిపీటెడ్గా ఎందుకంటే నేను ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది వరకు నేను కాశ్మీర్లో ప్రతి సమ్మర్లో అప్పుడున్న పరిస్థితులు షూటింగ్ వల్ల వెళ్ళేవాడిని పనిచేసేవాడిని సో నాకు పరిస్థితులు తెలిసినా మళ్ళీ తిరిగి అలాంటి పరిస్థితులు అనేది చాలా చాలా బాధ కలిగిస్తూ ఉంది కొన్ని అంశాలు ప్రత్యేకంగా ఆవిడ తెలియజేశారు వారి వారి అమ్మాయి కానీ వారి అబ్బాయి కానీ వాళ్ళ పడ్డ క్షోభ చాలా చాలా వివరంగా తెలియజేశారు ఎంత శాడిస్టిక్గా ఎంత మెథాడికల్గా కోల్డ్ బ్లడెడ్గా చంపేశారు చెప్తుంటే అసలు కడుపులో బాధ ఉండలు చుట్టుకుపోతాం అందుకని ప్రత్యేకించి ఈ సందర్భంలో కాకుండా సమయం అన్నారు అందుకని ప్రత్యేకించి మళ్ళీ నేను మంగళగిరిలో ఒక మీడియా సమావేశం ఎక్స్పెక్ట్ చేస్తాను రేపు కూడా వైజాగ్ వెళ్తున్నాను వెళ్ళి వాడిని కనుక్కొని ఒకసారి ప్రభుత్వం అన్ని రకాలుగా భరోసా ఉంటుంది అది మీకు తెలుసు చెప్పక్కర్లేదు ఖచ్చితంగా చేస్తుందని సందేహం లేదు కానీ ఇది మోర్ దెన్ ఎక్స్గ్రేషియా మోర్ దెన్ డబ్బుల కంటే కూడా మీకు తగిలిన ఈ వచ్చిన ఇబ్బంది కానీ ఈ గాయం కానీ అంటే మనిషి చనిపోయారు కానీ ఈ జ్ఞాపకాలు చిన్నపిల్లల ముందు జరిగింది కూతురు బిడ్డ ముందు జరిగింది ఇది మటుకు ఇది భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు ఉగ్రవాదులు ఎక్కడున్నా సరే నిర్దాక్షిణ్య ఏరియా మన మన కనికర ఎక్కువైపోయింది ಮಂಚನ ಎಕ್ವೈದು ಅಂತ ಮಕ್ಕಳ ನಿರ್ದಾಕ್ಷಿಣ್ಯ ಎರ್ಯಾಲೆ